నమస్కారం. భారతి లిపి నేర్చుకోవాలన్న ఉత్సాహం చూపించినందుకు ధన్యవాదములు. ఇప్పుడు మనము భారతి లిపిలో అచ్చులు ఎలా రాయాలో తెలుసుకుందాం. మీరు ఇక్కడ గమనిస్తున్నారు కదా, అ, ఆ, ఇ, ఈ నుండి అం, అహ వరకు ఉన్నాయి. వీటిని మనము భారతి లిపిలో ఎలా రాస్తున్నామో గమనించండి. ఆ నుంచి అహ వరకు ఎలా రాస్తున్నామో ఇప్పుడు ఆ విధి విధానాన్ని మీకు తెలియపరుస్తాను. కాస్త జాగ్రత్తగా పరిశీలించండి. ఆ నుంచి అహ వరకు మనం రాయాలి కదా. నేను ముందుగా ఇక్కడ కలమును తీసుకుంటాను. ఇక్కడికి వచ్చేసి మనము కాస్త లావుగా ఉన్న తీసుకుందాం. ఇదిగో ఇప్పుడు రాస్తున్నాను చూడండి. ఆ ఆ రాయాలన్నప్పుడు ముందు నేను అ రాశాను. తర్వాత ఆ అని దీర్ఘం తీసినప్పుడు మనము పైన ఆ దీర్ఘానికి సూచికగా అడ్డుగీత పెడతాము. ఇప్పుడు ఈ రాయాలి అంటే ముందు ఆ అనే ఆకారం మనం రాసి ఆ పైన ఇదిగో చూడండి 0 అని చుడుతున్నాం. ఇట్లా 0. ఈ రాయాలనుకోండి, ముందు ఆ రాస్తాము, తర్వాత ఈ రాసే ప్రక్రియ గుర్తుంది కదా, 0 పెట్టాలి, పెట్టాము. ఇది ఈ. కానీ ఈ అని దీర్ఘం తీసాం కాబట్టి మనము ఆ ఎక్కువసేపు పలికిన దానికి సూచికగా ఒక అడ్డుగీత సరిగ్గా ఇక్కడ ఇలా మధ్య భాగం నుంచి, ఈ 0 యొక్క మధ్య భాగం నుంచి కుడివైపు మళ్ళీ ఇలా గీత గీసాము. అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇలా గీత గీసేటప్పుడు ఇలా పైన గీయకూడదు, తప్పు. అలాగే ఇదిగో ఇలా కింద గీయకూడదు, ఇది తప్పు. అలాగే ఈ గీత ఈ 0 లోపల నుంచి రాకూడదు, అది తప్పు. సరేనా? ఈ ఇలా ఇప్పుడు ఊ రాయాలి అంటే ముందు ఆ రాస్తున్నాము, ఆ పైన మనము ఒక నామం లాగా పెడుతున్నాం. గమనించండి, నామం లాగా చూడండి. పై భాగము కింది భాగము తాకకూడదు. అలాగే పై భాగము ఈ కింది భాగం యొక్క మధ్యస్థంగా ఉండాలి, మధ్యలో ఉండాలి. అలాగే పై భాగము కింది భాగం కన్నా కాస్త చిన్నగా రాయాలి. ఇప్పుడు ఊ రాయాలనుకోండి, ముందు ఆ రాద్దాం, తర్వాత దానిపైన నామంలాగా పెడితే అది ఊ అయింది. ఊ ఎక్కువసేపు పలికాం కాబట్టి అడ్డు గీత ఇలా గీత గీత ఊ అయింది అప్పుడు. తర్వాత రు రాయాలనుకోండి, ముందు ఆ రాద్దాం. సరిగ్గా దీన్ని తిరిగేస్తే ఎలా వస్తుందో అది పై భాగంలో మనం రాద్దాం ఈ విధంగా. ఇది రు. ఇక తర్వాతది చూడండి ఎలా రాస్తున్నాను. ఇక్కడ ఇది రాసేటప్పుడు మనము తెలుగులో మామూలుగా అయితే ఎలా రాస్తున్నాం, ఇదిగో మొదలు పెట్టేటప్పుడు ఇలా రాస్తున్నాం, కిందికి వచ్చిందా, అదే పైకి రాస్తున్నట్టుగా ఇక్కడ చేస్తున్నా చూడండి. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఇదిగో ఇలా ఒక్క నిమిషము స్పష్టంగా రాయడానికి ప్రయత్నం చేద్దాం. అలా పైకి రాశాను, చూశారు కదా అది. ఇక తర్వాతది ఏ ఏ ఐ రాయాలన్నప్పుడు ఎలా రాస్తాను చూడండి. ముందు ఆ రాశానా, తర్వాత ఏ రాయాలి అంటే సాధారణంగా మనం హిందీలో ఎలా అయితే రాస్తూ ఉంటామో దాదాపుగా అలాగే ఉంది. కాకపోతే ఇంతకుముందు చెప్పిన నిబంధన ప్రకారం హిందీ దానికి తాకకూడదు. తర్వాత ఏ రాయాలి అంటే ముందు ఏ వరకు రాయండి. ఇదిగో ఇది ఏ అన్నామా, ఏ ఎక్కువసేపు పలికాం కాబట్టి మరి అడ్డుగీత కూడా రావాలి కదా, ఈ విధంగా అన్నమాట. తర్వాత ఐ కూడా చూడండి, హిందీలో ఉన్నట్టుగానే ఉంది దాదాపుగా, కాకపోతే ఈ కింది భాగానికి తాకట్లేదు అనమాట. ఇది ఐ. ఇక ఓ రాయాలి అనుకున్నప్పుడు ఆ రాసామా, తర్వాత చూడండి ఊ రాసినప్పుడు నామం పైకి పెట్టినట్టుగా ఉంది కదా, ఇప్పుడు ఆ నామము కింది వైపు చూస్తున్నట్టుగా పెడుతున్నాం చూడండి, సరేనా? అలా అది ఓ. ఇప్పుడు ఓ కావాలి అంటే ముందు ఆ రాయండి, తర్వాత దాన్ని ఓగా మార్చడానికి తిరగేసిన నామంలాగా పెట్టామా, ఇది ఓ. ఇప్పుడు ఓ ఎక్కువసేపు పలికినందుకు అడ్డుగీత వస్తుంది అలా. ఇక ఔ చూడండి, ఆ రాసినట్టుగా రాయి, తర్వాత ఓ రాసినట్టుగా పెట్టారు. తర్వాత చూడండి చిన్న మార్పు చేస్తున్నా, అక్కడే కాస్త తిప్పి పైకి జరుపుతున్నా. అంటే మీరు మామూలుగా సైన్ వేవ్ తెలిసిన వాళ్ళకి ఇది ఆ మీద ఏదో ఒక సైన్ వేవ్ యొక్క గుర్తులాగా కూడా ఉంది అని భావించవచ్చు. ఇక మామూలుగా మీకు ఇది కంప్యూటర్లలో కీబోర్డు మీద ఎడమ చివరికి ఉంటుంది సాధారణంగా పై భాగంలో. మనము వాయువ్య మూల అంటాం కదా, సాధారణంగా కంప్యూటర్ కీబోర్డులో అక్కడ మీకు కనబడుతుంది ఈ పై భాగంలో నేను రాసిన గుర్తు. సరే, ఇక అమ్ అహ మామూలే కదా, ఆ పక్కన సున్నా పెడితే అమ్మ వచ్చింది. అలాగే ఆ పక్కన రెండు సున్నాలు, ఒకటి పైన ఒకటి కిందలాగా పెట్టినప్పుడు అది అహ అయింది. ఈ విధంగా మనము అచ్చులు రాసేసుకోవచ్చు. ఇప్పుడు స్వరాలు ఎలా రాయాలో కూడా చాలా సులభంగా త్వరగా నేర్చుకుందాం. చూడండి, క ఖ గ ఘ, క ఖ గ ఘ ఈ నాలుగు మీరు గమనిస్తే ఏంటి తేడా ఒకసారి చూడండి. క రాసే పద్ధతి ఇదిగో, ఇది క రాశాము. తర్వాత ఖ రావాలి అనుకున్నప్పుడు ముందు ఖ మామూలు కా రాసి ఒత్తు ఖ కావాలి కాబట్టి కుడివైపు కింది భాగంలో ఒక చుక్క పెడుతున్నాము. క ఖ అన్నప్పుడు ఆ రెండవ ఖ గుర్తుపట్టడానికి మామూలు కాకి కుడివైపు కింది భాగంలో చుక్క పెడుతున్నాము. తర్వాత మనకి గ కావాలనుకోండి, ముందు కా రాశాము, తర్వాత ఎడంవైపు భాగంలో కింద నిలువుగా ఒక గీత పెడుతున్నాం.
క ఖ గ అయిపోయింది కదా. ఇప్పుడు క నుండి ఖాకి ఎటువంటి సంబంధం అయితే ఉందో, అంటే క నుంచి ఖాకి వచ్చినప్పుడు మనం కుడివైపు కింది భాగంలో చుక్క పెట్టాం కదా, మరి అటువంటి సూత్రమే గ నుంచి ఘకి మనం వెళ్ళినప్పుడు కూడా పాటించాల్సి ఉంటుంది. అంటే ఘ రాయాలని మీరు ఎప్పుడైతే అనుకుంటారో ముందు గ రాయండి, అంటే ఎడమవైపు కింద గీత పెట్టి, ఇప్పుడు ఘ అంటే ఒత్తి పలికాం కాబట్టి మరి కుడివైపు కింద చుక్క కూడా రావాలన్నమాట. సరే, ఇదే పద్ధతి. ఇప్పుడు ఈ మొదటి అడ్డు వరుసలో ఏదైతే మనం నిబంధన పాటించామో క ఖ గ ఘ రాయడంలో, అటువంటి నిబంధనలే ఆ తర్వాత ఉన్న చ ఛ జ ఝ విషయంలోను, ట ఠ డ ఢ విషయంలోను, త థ ద ధ విషయంలోను, ప ఫ బ భ విషయంలోను జరుగుతుంది అని మీరు గమనించవచ్చు. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చ ఛ జ ఝ, చ ఛ జ ఝ తో ముందు మనము చ ఇలా రాస్తున్నాం. చ ఎలా రాస్తున్నా గమనించండి. ఇదిగో చ రాసామా, ఇలా చ రాసాము. తర్వాత మరి ఛ ఒత్తి పలకాలి అంటే ముందు మామూలు చ రాసి కుడివైపు కింది భాగంలో మనము ఒక చుక్క పెడుతున్నాం అన్నమాట. ఇప్పుడు జ రాయాలి అంటే చ రాసాము మనము చూడండి. మరి ఎడమవైపు కింది భాగంలో ఒక నిలువు గీత కూడా పెడుతున్నా చూడండి. మరి ఝ ఒత్తి పలికినాను కదా, కాబట్టి చ రాసి ఎడమవైపు కింద గీత, కుడివైపు కింద చుక్క పెడుతున్నాం అన్నమాట. ఇట్లా మనము చ ఛ జ ఝ ఇవి నేర్చుకోవచ్చు. తర్వాత మరి త థ ద ధ ఎలా నేర్చుకుంటున్నాం చూడండి. త రాసే పద్ధతి, త రాసేస్తే తర్వాతవి చాలా సులభంగా మనం రాసేయచ్చు. ఒకేసారి నేను ముందు 4 తాలు రాసేసుకుంటున్నా. తర్వాత రెండవ నిలువు వరుసలో తత్థ అన్నప్పుడు ఎడంవైపు ముందు తత్థ అన్నప్పుడు కుడివైపు కింద చుక్క వస్తుంది ఒత్తి పలికినప్పుడు. అదే ద అన్నప్పుడు ఎడంవైపు కింద నిలువుగా గీత, ఆ తర్వాత నిలువు గీత, కుడివైపు చుక్క, అలా సరేనా. ఎడంవైపు నిలువు గీత, కుడివైపు కింద చుక్క కింద అన్నట్టుగా మనము రాసేసుకోవచ్చు. ఇక తక్కినవి కూడా మనం చూద్దాం వేగంగానే. ఇలా ఫ రాసామా, తర్వాత మరి ఫ రాయాలి అన్నప్పుడు ముందు ప రాసి కుడివైపు కింద చుక్క పెడుతున్నాను. మరి బ రాయాలంటే ప రాసి ఎడమవైపు కింద గీత పెడుతున్నా. మరి తర్వాత భ రాయాలనుకున్నప్పుడు ఎడమవైపు గీత, కుడివైపు చుక్క, పాకి కింద ఇలా పెట్టామన్నమాట. ఇక టా టా డా ఢ అది మనం ఇక్కడ రాయటం మర్చిపోయాం కదా, అది రాద్దాం. టా రాయాలి అంటే ఇక్కడ ఒక్క నిమిషం ఆగండి, ఇది కాస్త కిందికి జరుపుదాం మనము. కాస్త కిందికి జరిపి అప్పుడు మనం దాన్ని రాసుకుందాం. ఇప్పుడు టా రాయాలి అనుకుంటే ఇక్కడ చూడ్డానికి ఇలా లంబకోణంలాగా రాశాను కదా, టా రాశానా, తర్వాత ఠా అంటే మామూలు టా రాసి కుడివైపు కింది భాగంలో చుక్క పెడుతున్నాను.
తర్వాత డా రాయాలంటే ఈ లంబకోణంలాగా రాసి ఎడంవైపు కింది భాగంలో నిలువు గీత పెట్టాను. తర్వాత ఢా రాయాలన్నప్పుడు ఎడంవైపు గీత, కుడివైపు కింద చుక్క పెడుతున్నాను. ఇట్లా మనం రాసుకోవచ్చు. ఇక మిగిలిన ఏవైతే అనునాసికాలు ఉన్నాయో అవి కూడా ఎలా రాయొచ్చో మనము చాలా సులభంగా ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ రాస్తున్నాను, మీరు గమనించండి. రాస్తున్న విధానం గమనించండి. మీరు చూస్తూ చూస్తూనే సులభంగా నేర్చుకోవచ్చు ఇది ఎలా రాస్తున్నాను అనేది. నా, త, థ, ద, ధ, నా, ప, ఫ, బ, భ, మా. చూశారు కదా. ఇక యా, రా, లావా ఎలా రాస్తానో ఇక్కడ గమనించండి. యా రాయాలి అన్నప్పుడు ఇదిగో ఇది యా. రా రాయాలి అన్నప్పుడు ఇదిగో ఇలా రాస్తాము. రా ఇంగ్లీష్ are లాగా ఉంది కదా. తర్వాత లా రాయాలి అన్నప్పుడు మామూలుగా తెలుగులో రాసినట్టుగానే రాస్తాము. సరేనా? మరి మనకి తెలుగులో రెండు రకాలు ఉంటాయి. కళలు అంటాం కదా, 64 కళలు అంటాం చూడండి. అక్కడ మరి అది ఎలా రాస్తాము? నిద్రలో వచ్చే కళ అంటామే, దానికి ఇలా రాస్తున్నాం కదా. మరి 64 కళలు అన్నప్పుడు అది ఎలా రాయాలి అది ఇక్కడ గమనించండి. ఎలా రాస్తున్నానో మామూలు లానే రాశాను, కింద తేడా గుర్తుపట్టడానికి ఒక అడ్డుగీత కూడా పెట్టామన్నమాట. సరేనా? తర్వాత వా రాయాలి అంటే ఇదిగో ఇలా రాస్తాం, ఇది వా. తర్వాత మనకి చూడండి ఇక్కడ వీటిని గమనించండి. ఈ చివరి వరుసని ఎస్ కింద గీత, ఎస్ కింద రెండు గీతలు, కేవలం ఎస్ అంటే సా, తర్వాత హా. హా ఎలా రాస్తున్నానో ఇక్కడ ఒకసారి మీరు చూడండి. ఇదిగో ఇది హా రాసే పద్ధతి. ఈ విధంగా మనము అచ్చులు హల్లులు నేర్చుకున్నాము. తదుపరి విడతల్లో మిగిలిన అంశాలు అంటే గుణింతాలు, రెండు అక్షరాలు ఉండే శబ్దాలు, మూడు అక్షరాలు ఉండే శబ్దాలు, ఇంకా అంతకన్నా ఎక్కువ ఉన్నవి ఎలా రాయొచ్చో తెలుసుకుందాం. ధన్యవాదములు.